ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం అంటేనే సుందరమైన నగరం. అనేక చూడదగిన ప్రదేశాలున్న పర్యాటక ప్రాంతం. ఓవైపు ఎగిసిపడే అలలతో మనసును ఆకర్షించే సముద్రం, మరోవైపు స్టీల్ ఫ్యాక్టరీ. ఇంకా చెప్పడానికి లెక్కలేనన్ని అద్భుతమైన లొకేషన్స్కి కేంద్రం వైజాగ్. అలాంటి నగరంలో Vizag Food Festival 2025 జరిగింది. ఈసారి ఈ ఈవెంట్ ఎంత సక్సెస్ అయిందంటే గతంలో ఎన్నడూ జరగనంత గ్రాండ్గా ముగిసింది. 3 రోజుల పాటు సందర్శకులు, టూరిస్టులతో ఫుడ్ ఫెస్టివల్ సాగర తీరానికి కొత్త శోభను తెచ్చిపెట్టిందని స్థానికులు, విశాఖవాసులు చెబుతున్నారు. Vizag Food Festival 2025 విశేషాలను మీకు లోకల్ 18 కళ్లకు కట్టినట్లుగా చూపించే ప్రయత్నం చేస్తుంది. సాగర తీరాన 3 రోజుల పాటు జరిగిన Vizag Food Festival 2025 grand success అయింది. ఈసారి ఫుడ్ ఫెస్టివల్ కోసం సుమారు 45 ఫైవ్ స్టార్ హోటల్స్ తమ వెరైటీ డిషెస్తో ఈ ఫుడ్ ఫెస్టివల్లో పార్టిసిపేట్ చేశాయి. ఇక్కడికి వచ్చిన వారికి అత్యద్భుతమైన రుచులతో, విభిన్న రకాల వంటకాలతో భోజన ప్రియులను ఆకట్టుకున్నారు. ఈ ఫుడ్ ఫెస్టివల్కి రోజుకు 25,000కు పైగా జనం హాజరయ్యారు. బీచ్ పక్కన ఏర్పాటు చేసిన ఈ ఫెస్ట్లో కల్చరల్ ప్రోగ్రామ్స్ విశాఖవాసుల మనసుల్ని గెలుచుకున్నాయి. రేస్ ఎంటర్టైన్మెంట్స్ ఖాతాలో మరో మెగా ఈవెంట్ నిర్వహించడంపై అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. తొలి రోజున విశాఖపట్నం ఎంపీ భరత్, పర్యాటక శాఖ రాష్ట్ర కార్యదర్శి అజయ్ జైన్, విశాఖ జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్లు హాజరై కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించారు. అలాగే సాగర తీరాన ఇసుక దిన్నెల్లో మించిన మరబోటులో కూర్చొని తమ కుటుంబాలతో కలిసి రుచికరమైన ఆహారాన్ని సేవించి ఆనందించారు. రెండో రోజున నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి కూడా అదే రీతిలో తమ కుటుంబంతో విచ్చేసి సాంస్కృతిక కార్యక్రమాలను వీక్షించి ఆనందించారు. ఆఖరి రోజైన ఆదివారం గ్రేటర్ విశాఖ మున్సిపల్ కమిషనర్ కేతన్ గార్గ్ కూడా తన కుటుంబంతో విచ్చేసి సాంస్కృతిక కార్యక్రమాలను వీక్షించి ఆనందించారు. ఓవైపు ఫుడ్ ఫెస్టివల్లో వేలాది రుచులు విశాఖ వాసులను, భోజన ప్రియులను సంతృప్తిపరిస్తే, మరోవైపు అత్యద్భుతమైన సాంస్కృతిక కార్యక్రమాలు అందరికీ ఆనందాన్ని, ఆహ్లాదాన్ని, సంతోషాన్ని పంచాయి. జిల్లా అధికారి యంత్రాంగం, టూరిజం శాఖ సంయుక్తంగా నిర్వహించిన ఈ ఫుడ్ ఫెస్టివల్కు విపరీతమైన ఆదరణ లభించింది. ఏపీ టూరిజం శాఖ డిప్యూటీ డైరెక్టర్ జగదీష్, విశాఖ జిల్లా టూరిజం అధికారి మాధవి, ఆంధ్రప్రదేశ్ టూరిజం ఫోరం అధ్యక్షులు కె విజయ్ మోహన్, హోటల్స్ అసోసియేషన్ అధ్యక్షులు పవన్ కార్తిక్లను ఉన్నతాధికారులు ప్రత్యేకంగా అభినందించారు.
రేస్ ఎంటర్టైన్మెంట్స్ ఈవెంట్ నిర్వాహకుడు దాడి రవికుమార్ నేతృత్వంలో జరిగిన ఈ సక్సెస్ఫుల్ ఈవెంట్కు హైఫై ఈవెంట్స్ సందీప్, యూనిక్ ఈవెంట్స్ షరీఫ్ ఖాన్ సంపూర్ణ సహకారాన్ని అందించారు. ఈసారి వైజాగ్ ఫుడ్ ఫెస్టివల్ ఎంజాయ్ చేసిన వాళ్ళు అరే మరో 2 రోజులు ఉంటే బాగుండునే అని ఫీల్ అవుతున్నారు. ఈ ఈవెంట్ మిస్ అయిన వాళ్ళు అబ్బా ఇలాంటి ఈవెంట్ కోసం ఇంకా ఏడాది వరకు వేచి చూడాలా అని బాధపడుతున్నారు. మొత్తం మీద వైజాగ్ ఫుడ్ ఫెస్టివల్ అయితే సూపర్ సక్సెస్ అయింది.